ఏం ఫీల్ ఉంది మావా అనిపించే ప్రోమో వచ్చిందయ్యా. బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్లో Dammu Srija ఏం చెప్తుందా అని ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అలానే ఆమె రీఎంట్రీ కూడా ఇవ్వాలని బలంగా కోరుకుంటున్నారు. అయితే రావడం రావడమే Kalyan కి కత్తి దింపి నామినేట్ చేసింది శ్రీజ. నువ్వు అమ్మాయిల పిచ్చోడివా అంటూ ముఖం మీదే అడిగింది. ఈ మాటతో అందరూ అవాక్కయ్యారు. మరోవైపు ఫ్లోరా బలమైన పాయింట్లతో రీతూని నామినేట్ చేసింది. బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ ఆడియన్స్ అంచనాలకి తగ్గట్లే చాలా దీటుగా జరుగుతున్నాయి. హౌస్లోకి ఎక్స్ కంటెస్టెంట్లు వచ్చి ఈ వారం నామినేషన్స్ చేస్తున్నారు. ఇప్పటికే మర్యాద మనీష్, ప్రియ నామినేషన్స్ చేసిన ప్రోమోని చూపించారు. తాజాగా Dammu Srija, ఫ్లోరా సైని చేసిన నామినేషన్స్ ప్రోమో వచ్చింది. ఆడియన్స్ ఉదయం నుంచి ఈ ప్రోమో కోసమే ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్లే బలమైన స్టఫ్ ఇందులో ఉంది. ఫ్లోరా ముందుగా రీతూకి కత్తి దింపి నామినేట్ చేసింది. ఒక ఫేక్ లవ్ స్టోరీ మీరు క్రియేట్ చేశారు. ఎందుకంటే స్టార్టింగ్ మీరు Kalyan దగ్గరికెళ్లారు, తర్వాత డీమాన్ వెంట వెళ్లారు. చాలా ఫేక్గా కనిపిస్తుంది అని ముఖం మీదే చెప్పింది ఫ్లోరా. మీరు అలా ఫీలయ్యారు అని రీతూ అనగానే ఫ్లోరా మరో పాయింట్ చెప్పింది. అయేషా హౌస్ నుంచి వెళ్తుంటే మీరు నవ్వుతూ కనిపించారు. తనూజ కోసం Kalyan ఏడుస్తుంటే మీరు అక్కడే ఉండి నవ్వుతున్నారు అని ఫ్లోరా చెప్పింది. దీనికి ఒక మనిషి ఫీలవుతున్నాడంటే నేను ఓహో హాహా అంటూ నవ్వే క్వాలిటీస్ నాలో లేవు అంటూ రీతూ ఫైర్ అయింది. నీ దగ్గర ప్రతిదానికి ఆన్సర్ ఉంది అంటూ ఫ్లోరా ఇచ్చిపడేసింది. నెక్స్ట్ తన దగ్గరున్న రెండో కత్తిని Suman శెట్టికి ఇచ్చింది ఫ్లోరా. దీంతో సుమన్ సంజనని నామినేట్ చేశాడు. సారీ చెప్పా కదన్నా అని సంజన గారాలు కురిసింది. దీంతో లాగిపెట్టి లెంపకాయ కొట్టి సారీ సిస్టర్ అంటే మీరు ఊరుకుంటారా? ఎవడు తొక్కలో కెప్టెన్ సిస్టర్ ఇక్కడ? మీరు కెప్టెన్ అయ్యారు. మీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చాం మేమందరం. కెప్టెన్ సంజన గారు అంటూ సెల్యూట్ కొట్టాం అంటూ సుమన్ మామూలుగా ఫైర్ అవ్వలేదు. ఇక శ్రీజ డైరెక్ట్గా Kalyan ని నామినేట్ చేస్తూ సూటిగా ఓ ప్రశ్న అడిగింది. నువ్వు అమ్మాయిల పిచ్చోడివా అని శ్రీజ అడిగితే కాదు అంటూ Kalyan అన్నాడు. మరి ఎందుకు డిఫెండ్ చేసుకోలేకపోయావు? లైట్ ఎందుకు తీసుకున్నావు Kalyan అని శ్రీజ అడిగింది. సారీ, నేను ఆ మాట అనడం తప్పే, నేను ఇంకెప్పుడూ అలా అనను అని చెప్పింది అంటూ Kalyan అన్నాడు. నీ క్యారెక్టర్ పైన దాడి చేసినా కూడా తను నాకు సారీ చెప్పేసింది కదా అని ఊరుకుంటావా? సరే, తనూజని నువ్వెందుకు నామినేట్ చేయలేదు అని శ్రీజ క్వశ్చన్ చేసింది. అక్కడ ఆల్రెడీ రిప్లై వచ్చేసిన తర్వాత సేమ్ రీజన్స్తో కాపీ క్యాట్లాగా నాకు నామినేషన్ వేసే ఉద్దేశం లేదు.
అని Kalyan అన్నాడు. ఏదో నెగటివ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఆ రోజు నువ్వు తనూజని నామినేట్ చేయలేదు అంటూ శ్రీజ ఫైర్ అయింది.